మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి ఆరా వాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికే సొంతం ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషాన్ని పుచ్చుకున్నాడు, రాజశేఖర్ రెడ్డి గారి శత్రువులతో పోరాడుతున్నవాడు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి గారి ఆరా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా అదే బలంగా కోరుకుంటున్నారు. షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరు వాడుకోవడంలో తప్పు లేదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ తండ్రి పేరు వాడుకోవడం ఖచ్చితంగా ఇంకా ఆమెకే ఎక్కువ హక్కు ఉంటుంది, అంటే అభిమానులు వీళ్ళందరికంటే. కాకపోతే రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని వేలాది గుండెల్లో బతుకున్నాడు, లక్షలాది గుండెల్లో ఇప్పటికీ ప్రతిరూపమై ప్రతి ఒక్కరు రోజు తలుచుకునే వ్యక్తిగా ఆయన పూజింపబడతా ఉన్నాడు. ఇటువంటి సందర్భంలో రాజశేఖర్ రెడ్డి గారి వ్యతిరేకులతో చేతులు కలిపిన సారీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులతో చేతులు కలిపినటువంటి, అంటే రాజశేఖర రెడ్డి గారి వ్యతిరేకులు అన్న వాళ్ళే కానీ వాళ్ళందరితోటి ఆమె చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఓడించాలని ప్రయత్నం చేస్తున్న షర్మిల గారిని ఎవరేమో మరి ఆమెకి ఎవరు సలహాలు ఇస్తున్నారేమో అది ఆమె వ్యక్తిగతం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే నిన్న రాత్రితోటి ప్రూవ్ అయిందబ్బా, షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తేడా. రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ షర్మిల గారితోటి ఉండ ఉండటానికి ఇష్టపడట్లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉండటానికి ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే because రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి కుమారుడి ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ అని పెద్ద పెద్ద నినాదాలు, ఏదైతే ఆ గోల్కొండ రిసార్ట్స్ బయట కానీ వీళ్ళందరి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు హడావుడి కానీ, మళ్ళీ అందరు తెలంగాణలో నివసించే వాళ్ళు, చాలా వరకు వాళ్ళు ఆంధ్ర సంబంధం లేని వ్యక్తులు. ఏమో తెలంగాణలో పార్టీ పెట్టినా కూడా సగం మంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే ఉంటారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉంటారు. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆరా అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం, షర్మిల గారికి దూరంగా పెట్టడానికి అయితే అభిమానులందరూ అలాగే ఉంటున్నారు. బహుశా రాజకీయాలను క్విట్ అయితే బాగుండొచ్చు, ఎందుకంటే తండ్రి పరువు నిలబెట్టడం అవుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఒకటైతే వాస్తవం, షర్మిల గారికి మాత్రం రాత్రి షాక్ అయితే అని చెప్పొచ్చు. ఎందుకంటే జగన్ జగన్ ఫ్యాన్స్ షర్మిల కుమారుడి ఎంగేజ్మెంట్లో షర్మిల గారికి ఖచ్చితంగా షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు.